Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఈ రోజైతే బాగానే ఉన్నానండి. మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల బాబుకి అంతా ఆపరేషన్ సక్సెస్ అయిపోయిందండి. ఇంటి దగ్గరికి వచ్చేసాం కూడా. ఈ రోజు నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాను. నాకు చాలా అనిపిస్తుంది మీకు మంచి మంచి వీడియోస్ పెట్టాలి పెట్టాలి అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఊరు వెళ్ళక ముందు నాకు ఐదు బ్లౌజులు అయితే ఒకళ్ళు ఇచ్చారండి. అప్పుడు పెళ్లి బట్టలు కుట్టాను కదా, మీకు అప్పుడు వీడియోస్ కూడా పెట్టాను. ఒక తమ్ముడు వచ్చాడని చెప్పి, వాళ్ళ మిసెస్ది అనమాట. అక్క మీరు రావాలి, బ్లౌజులు కుట్టాలి, కొత్తగా మ్యారేజ్ అయింది కదా, తనకి శారీస్ లేవు, మీరు కుట్టాలని చెప్పి నాకు ఇచ్చేసాను. నా దగ్గర ఉండిపోయి నేను వెనక్కి ఇవ్వడానికి కూడా లేదు. హాస్పిటల్ ఏడావులు నా దగ్గరే ఉండిపోయి వారం రోజుల నుంచి పాపం ఇబ్బంది పడుతున్నారంట. సరే ఎట్లా అట్లా ఓపిక చేసుకుని ముందు నేను కుట్టేస్తానయ్యా అని చెప్పాను అనమాట తమ్ముడికి. అయితే ఈ సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి, ఓకేనా? బ్లౌజ్ సైజు వచ్చేసి thirty two size blouse and normal blouse, ఓకేనా? రౌండ్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఐదు బ్లౌజులు ఎంత టైంలో కట్ చేసుకుందాము చేసేస్తాను, మీరే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే కటింగ్లోకి వెళ్ళిపోదాము. నడుము లూజ్ అయితే మనం తెలుసుకున్నాం కదండి, ముప్పై రెండు అంగుళాలు అని చెప్పేసి. అయితే ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏం చేయాలంటే నడుము పొడవుని గీసుకుందాం. ఇక్కడ ఎక్కడైతే షోల్డర్ ఉందో ఇక్కడ జాయింట్ వేసుకొని ఇలా గీసుకో, ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి పదిహేను పావు వచ్చిందనమాట. మీరు పదహారు అంగుళాలు పెట్టుకోండి, ఓకేనా? నడుము పొడవు ఎంత పెట్టాను? పదహారు ఇంచులు పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి నేను నడుము లూజు థర్టీ టూ అని చెప్పాను, కానీ ఎలా గీసుకోవాలి, ఎలా కొలుచుకోవాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. చాలా రకాలుగా గీసుకోవచ్చు అండి, అలాగే కొలుచుకోవచ్చు. మనం విధానాలు బట్టి ఏదైనా సరే ఫైనల్గా బ్లౌజ్కి వచ్చేసి అటు రెండు అంగుళాలు ఇటు రెండు అంగుళాలు మనకి ఖర్చుగా అయితే కావాలండి. ఇప్పుడు నేను మీకు సింపుల్గా ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ నెక్ దగ్గర నెక్ కింద పెట్టి ఇలా కొలుచుకోండి, ఓకేనా? మనకి పద్దెనిమిది అంగుళాలు వచ్చింది. అంటే దీనికి ఇటువైపు రెండు అంగుళాలు ఇటువైపు రెండు అంగుళాలు యాడ్ చేస్తే ఇరవై పద్దెనిమిది కదా, ఇరవై రెండు అంగుళాలు వస్తుందన్నమాట. అప్పుడు ఇరవై రెండు అంగుళాల సగం ఎంత? పదకొండు అంగుళాలు అనమాట.
ఓకేనా? మీరు ఇలా బ్యాక్ పార్ట్ లూజ్ కొలుచుకుంటే బ్యాక్ని బట్టి మీకు ఫ్రంట్ కూడా వచ్చేసిద్దండి, ఇబ్బంది ఏం లేదు. హెవీ చెస్ట్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఫ్రంట్ కొంచెం లూజ్ పెట్టుకోవాలి. నార్మల్ సైజ్ అన్నప్పుడు బ్యాక్ని బట్టి ఫ్రంట్ కూడా వచ్చేస్తుందండి, ప్రత్యేకంగా ఇంకా ఫ్రంట్ ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇది మొత్తం టేప్ కొలతే కాదు, అలా అని మొత్తం బ్లౌజ్ కొలతే కాదండి, మీకు తెలిసే విధంగా సింపుల్గా కట్ చేసుకునే విధంగా చెప్తున్నాను. మీకు అర్థం కాకపోతే నన్ను ఒకసారి మళ్ళీ అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇలా నేనైతే పెట్టుకున్నాను కదా, ఇట్లా బ్లౌజ్ని మనం కరెక్ట్గా ఎంత ఇక్కడ వెడల్పు ఉందో ఇంచుమించు కూడా ఇక్కడ కూడా అదే వెడల్పులో పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనకి షోల్డర్ అనేది చూసారు కదా, నెక్ అనేది ఇక్కడ ఉంది, షోల్డర్ అనేది ఇక్కడ ఉంది. తర్వాత మళ్ళీ మన షోల్డర్కి జాయింట్ ఖర్చు కావాలి కదా, అందుకని మళ్ళీ ఒక అరంగుల మీద కొంచెం తక్కువ జాయింట్కి పెట్టాను. అలాగే ఇక్కడ హ్యాండ్ ఇలా మీరు పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇది ఖర్చు కింద వదిలేసుకున్నాం కదా ఒక అరంగుళం. ఓకేనా? ఒక అరంగుళం కింద వదులుకున్నాం కాబట్టి మీరు ఇక్కడ నుంచి హ్యాండ్ ఇలా పెట్టుకొని మీరు ఈ గీత దగ్గర గీసుకోండి. తర్వాత మళ్ళీ కొంచెం ఒక అరంగుళం పైకి గీసుకున్నారంటే మనం జాయింట్ వేసిన తర్వాత ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే నెక్కి కూడా ఇలా నడుము దగ్గర మనకి ఒక అరంగుళం ఖర్చు వదులుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి పైకి లాగి ఇక్కడ నెక్ దగ్గర ఒక గీత అయితే గీసుకోండి. మనం పైపింగ్ చేస్తాం కాబట్టి ఖర్చు కావాలి కాబట్టి ఇంకొక లైన్ అయితే నేను గీసాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫైనల్ అనమాట. మనకి ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. అదే ఈ షోల్డర్ ఎన్ని అంగుళాలు ఉందో మీకు చెప్తాను. మీరు ఎవరైనా థర్టీ టూ సైజు ఉంటే మీరు ఇలా చూసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా ఆరు అంగుళాలు ఉందండి. ఓకేనా? తర్వాత చంక డౌన్ కూడా ఆరు అంగుళాలు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు దీన్ని ఇట్లా చక్కగా క్రాస్గా ఇలా వంపు తీసుకొని కలిపేసుకోండి. నెక్ కూడా మీరు ఏం చేస్తారంటే మనం ఇక్కడ ఆల్రెడీ టిక్ పెట్టుకున్నాం కాబట్టి, డ్రాయింగ్ గీసుకున్నాం కాబట్టి మీకు కుదిరితే రౌండ్ గీసుకోండి, లేకపోతే ఇలా స్క్వేర్ షేప్లో గీసుకున్నారంటే నెక్ అనేది మీకు చక్కగా రౌండ్ వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఈ రౌండ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా షోల్డర్స్ దా జారుతున్నాయి అనిపిస్తే మీకు నేను అది ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మంచి మంచి టిప్స్తో మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మనకి నికరం వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందన్నమాట. ఈ రెండు రెండు అంగుళాలు కూడా ఖర్చులకి మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
వన్ సైడ్ అన్నీ కరెక్ట్ చేసుకున్నాం కదా, ఈ సైడ్ వచ్చేసి మనకి ఒక్కొక్క పీసు ఒకటి నైన్ నైంటీ పాయింట్స్ ఉంది, ఒకటేమో ఎయిటీ పాయింట్స్ కాదులేండి, మీటర్ ముక్కలే. కాకపోతే చూసారా ఎన్ని సైజులు వచ్చిందో, ఒక్కొక్క చోట ఒక్కొక్క కొలతలో ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నీ కూడా లైన్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇవన్నీ లైన్ చేసుకొని ఎక్కువ తక్కువలు లేకుండా చక్కగా మీరు ఇట్లా క్రాస్ ఏమైనా ఉంటే మీకు స్కేల్ ఉంటే స్కేల్ యూస్ చేసుకోండి, లేదు మీకు క్రాస్ తెలుస్తుంది అంటే మీరు చేయబట్టే నీట్గా క్రాస్ తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేద్దాం మనం. ఇలా ఫోల్డ్ చేసి చెయ్యి ఎంత పొడవు కావాలి అనేది టేపుకు సంబంధం ఏమి ఉండదు సిస్టర్, ఎందుకంటే మనకి హ్యాండ్ ఎంత కావాలనేది వాళ్ళు చెప్తారు, లేకపోతే ఆది బ్లౌజ్ ఉంటుంది. మీకు సింపుల్ వేలో ఇంకా టేప్తో కొలుసుకోకుండా చక్కగా మీరు ఇలా అయితే కింద ఒక రంగులో గీత గీసుకోండి. ఇప్పుడు ఇది three by fourth full hand అనమాట. మనకి షార్ట్ హ్యాండ్ సరిపోతుంది, ఇంత పొడవు వద్దు. అప్పుడు ఎంత కావాలనుకుంటే మనకి సపోజ్ ఎయిట్ ఇంచెస్ అనుకోండి, ఎయిట్ are seven పెట్టుకుందాం, అంతకన్నా ఎక్కువ వద్దు. ఓకేనా? సెవెన్ ఇంచెస్ పెట్టానండి. ఇప్పుడు మనం ఒక అంగుళం పెట్టుకొని ఎనిమిది అంగుళాలు పొడవు పెట్టుకుందాం. మనకి బ్లౌజు ఇవి ఫుల్ హ్యాండ్స్ అండి, వాళ్ళు హాఫ్ హ్యాండ్సే పెట్టమన్నారు డైలీ యూస్కి అని. అయితే ఇప్పుడు నేను ఎనిమిది అంగుళాలు పెడుతున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా ఎనిమిది అంగుళాలు పెడుతున్నాను. మళ్ళీ ఇందులో నుంచి మూడున్నర తగ్గిస్తున్నాను. చూసారా, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టాను, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టాను. తర్వాత మన చంక డౌన్ కోసం మూడు అంగుళాలన్నర. ఓకేనా? మన ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు చక్కగా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్ అయితే గీసుకోండి. చక్కగా ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది వచ్చేసిద్ది. మొత్తం ఇవి ఎన్ని ఫోల్డింగ్స్ తెలుసా ఫ్రెండ్స్? కత్తెర అనేది మనకి స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా ఐదు బ్లౌజులు అలా కట్ చేస్తే చూసారా ఎంత వచ్చిందో మొత్తం. అంటే ఫైవ్ బ్లౌజెస్ అంటే టెన్ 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 ట్వంటీ, మొత్తం ట్వంటీ ఫోల్డింగ్స్ అండి. అయినా కూడా కత్తెర చక్కగా మనకి కట్ అవుతుందంటే ఇది వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చంక హ్యాండ్ ఎంత కావాలి అనేది ప్రత్యేకంగా మనం కొలుసుకోవాల్సింది ఏమి ఉండదండి. ఆ ఫోల్డింగ్లో మనకి సరిపోతుంది. అయితే కొంచెం ఎక్కువ ఖర్చులు వస్తాయి, లేకపోతే కొంచెం తక్కువ ఖర్చులు వస్తాయి, అంతే. అర్థమవుతుందా? ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే సైడ్ జాయింట్స్ అయితే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మన థర్టీ టూ సైజ్కి అయితే ఈ ఫోల్డింగ్ సరిపోతుంది, అతుకులు ఏం పడవన్నమాట చంక దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, చాలామంది బ్యాక్ పార్ట్ అలానే హ్యాండ్స్ చాలా సింపుల్గా కట్ చేయగలుగుతారు. అందరికీ బ్లౌజ్ ఎక్కడైనా పోతుంది అంటే అది ఫ్రంట్ పార్టే. మన ఫ్రంట్ పార్ట్లో మీరు కొంచెం కేరింగ్గా ఒకసారి ఈ వీడియోని అబ్జర్వ్ చేసినట్టయితే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. మీకు మీకు నేను వేరే ఆపోజిట్ కలర్ వేస్తున్నాను, మనకి ఎంత కట్ చేశాననేది తెలియడం కోసం. ఇప్పుడు క్లాత్ అనేది చుట్టుపక్కల ఉంది, ఇటు వచ్చేస్తే నేను హ్యాండ్ వైపు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి పన్నాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఓకేనా? ఈ పన్నాల దగ్గర మనకి షోల్డర్ అయితే రావాలన్నమాట. ఇక్కడ చంక దిగాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్ క్రాస్ అనేది వస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ఫ్రంట్ ఎక్కడ అతుకు పడకూడదు. ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా అతుకు పడచ్చు, కానీ ఫ్రెండ్స్ మన షోల్డర్ దగ్గర మాత్రం అతుకు అనేది రాకుండా చూసుకోవాలి. అర్థమవుతుందా? ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేనైతే షోల్డర్ని కరెక్ట్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్ ఎంతైతే ఉందో నేను అంతే కట్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? తర్వాత మెల్లగా ఇలా తిప్పుకొని చంక భాగాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను దీంతో పాటు సరి సమానంగా. చూడండి, చాలా సింపుల్. ఫ్రంట్ పార్ట్ అసలు ఇబ్బంది ఏ ఉండదు మనకి. బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. అదిగోండి, నేను ఇదిగోండి ఇదంతా వేస్ట్ క్లాత్ అన్నమాట. మనకి ఇక్కడ షేప్ పట్టి కావాలి కాబట్టి ఒక అంగుళంన్నర నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఓకేనా? మనకి అంగుళన్నర ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఈ వేస్ట్ క్లాత్ అంతా కూడా మెడ ముక్కలకి వాటికి వాడుకోవడానికి కరెక్ట్గా సరిపోద్దండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ వేస్ట్ క్లాత్ అంతా పక్కన పెడతాను. ఇప్పుడు చూసారా, చక్కగా మనకి ఏ కావాలో ఆ పార్ట్ వరకు ఇక్కడ ఉందన్నమాట. బ్యాక్ పార్ట్ని ఇలా కింద వేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లు మనం ఏమైతే కట్ చేసామో వాటిని ఇలా పైన వేసుకోండి. మన షోల్డర్ దగ్గర, చంక దగ్గర, నడుము సైడ్ లూజ్ దగ్గర కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి ఈ మూడు భాగాల్లో కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఓకేనా?
ఇలా మూడు భాగాల్లో కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన నెక్, ఫ్రంట్ పార్ట్, షేప్ పొడవు, ఈ మూడు మనకు రావాలి. ఆల్రెడీ సగం అయితే కటింగ్ అయిపోయినట్టే, ఇంకా సగం ఉంది. ఇప్పుడు ఈ సగంలోనే ఈ బ్లౌజ్ ప్రాణం అనేది ఉంటుందండి. మనం ఈ మూడు భాగాలు కరెక్ట్గా తీసుకుంటేనే ఎంత కాస్ట్ తీసుకున్న బ్లౌజ్, ఎంత తక్కువ రేటు తీసుకున్నా, ఎంత మోడల్ బ్లౌజ్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా ఇప్పుడే దీని ప్రాణం అనేది, దీని పర్ఫెక్ట్ షేప్ అనేది బయటపడుతుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేయడం కోసం షోల్డర్కి ఒక అరంగుళం ఖర్చు ఎక్కువే పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ కూడా శంఖ దగ్గర కూడా ఒక అరంగుళం ఖర్చు ఎక్కువే పెట్టుకున్నాం. ఇక్కడ రెండు అంగుళాల ఖర్చు ఆల్రెడీ మనం ముందే పెట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు భాగాల్లో మనం ఇంకా బ్లౌజ్ కదిపించాల్సింది ఏం లేదు. ఇక్కడ మనం పర్ఫెక్ట్గా ఇలా పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ వెనక షోల్డర్ని బట్టి ఫ్రంట్ నెక్ కూడా వచ్చేస్తుందండి. మనం ఆల్రెడీ షోల్డర్ కొలుచుకున్నాం కాబట్టి ఈ ఫ్రంట్ నెక్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా హ్యాండ్ ఇలా పెట్టుకొని ఇది ఇది చూసుకోండి, ఇది నెక్. ఇప్పుడు మనం ఇలా హ్యాండ్ వేయడం వల్ల ఇట్లా జారిపోదు అనమాట. ఇలా మీరు ఇలా హ్యాండ్ వేసుకొని ఇట్లా మీరు ఇట్లా ఫో ఇలా లాక్కున్నారనుకో నెక్ అనేది ముందుకు వస్తుంది. అప్పుడు మీరు ఎంత డౌన్ కావాలి, ఎంత వెడల్పు కావాలి, ఎంత డౌన్ కావాలి, ఎంత వెడల్పు కావాలని మీరు ఇలా ఒకసారి గీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా నెక్ సైజ్ అనేది వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఈ గీ ఇలా గీసుకున్నారు కదా, డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఇలా ఖర్చు కోసం ఇలా వదిలేసుకొని ఇక్కడ ఒక వేలు వేసుకొని ఈ పొడవు ఇలా లాగండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇలా జరిగిపోతుందని మీరేం కంగారు పడద్దు, ఎందుకంటే ఈ ఈ క్లాత్ అంతా ఇక్కడ షేప్ కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా పొడవు లాగిన తర్వాత ఈ కుట్టు అయితే ఎక్కడుందో అక్కడ మీరు ఒక ఒక డ్రాయింగ్ అయితే గీసుకోండి. ఓకేనా? తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ ఇలా చంక పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి బ్లౌజ్ని లైట్గా ఇలా తప్పించి దీన్ని ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత మనకి ఇది నికరం ఎక్కడికి ఉంది, మరి ఖర్చుకు కావాలి కదా, ఒక రంగులో ఖర్చుకి ఇలా గీసేసుకోండి. ఇది నికరం అన్నమాట, ఇది ఖర్చుకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్ గీసేసుకుందాం. ఈ నెక్ ఇలానే ఉంచుకొని ఇట్లనే పెట్టుకొని ఎంత లోతుంది అనేది నెక్ అనేది మనం ఇలా గీసేసుకుందాం. ఇప్పుడు నెక్ అనేది వచ్చేసిందండి మనకి. ఇంకా మనకి ఏం కావాలంటే ఈ షేప్ పొడవు వస్తే బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్టే. ఓకేనా? ఇదిగోండి ఇలా చక్కగా మనకి ఫ్రంట్ ఇలా ఇలా ఆఫ్ చేసుకోండి. తర్వాత ఈ షేప్ కుట్టు దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేప్తో ఇలా కొలుచుకోండి. బాగా సాగదీయొద్దు, ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇలా సాగిపోతుంది. ఇలా మీరు సాగదీయకుండా నార్మల్గా అలా పెట్టుకొని మీరు పొడవు చూసుకున్నట్లయితే పదమూడున్నర అంగుళాలు వచ్చిందండి. ఓకేనా? ఇప్పుడు మనం పద్నాలుగు ఇంచులు పెట్టుకుందాం.
పదమూడున్నర వచ్చింది కాబట్టి మనం పద్నాలుగు ఇంచులు పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ నేను కరెక్ట్గా గీసాను, మీకు ఇందాక గమనించినట్లయితే ఇదిగోండి ఉక్సులు పట్టి దగ్గర నేను ఇలా కరెక్ట్గా గీసేసాను అంతే. తర్వాత దీని నుంచి దీనికి వన్ ఇంచ్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండడం వల్ల ఈ జాయింట్కి ఒక హాఫ్ ఇంచు, అలాగే ఈ డాట్ వేయడానికి హాఫ్ ఇంచు, ఓకేనా? జాయింట్ వేయడానికి హాఫ్ ఇంచు, ఈ డాట్ వేయడానికి హాఫ్ ఇంచు. ఇక్కడ ఖర్చు కోసం ఆల్రెడీ ఇక్కడ వదిలేసాం, దీంతో మనకి ఇంకా అవసరం లేదు. మనకు కావాల్సిన ఈ రెండింటి కోసం ఒక వన్ ఇంచ్ డౌన్ చేసుకుంటే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పొడవు చూసుకున్నాను కదా, షేప్ పొడవు, దీని దగ్గర నుంచి మనకి ఇలా క్రాస్ గీసుకున్నారంటే బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఫ్రంట్ పార్ట్ అనేది టేప్ వాడాలా ఆది బ్లౌజ్ వాడాలా అని మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. నేను చూపించిన విధంగా టూ ఇన్ వన్ అనమాట. ఒక కొంచెం ఆది బ్లౌజ్తోనూ అలా మీరు చేసుకోగలిగితే ఎక్కువ బ్లౌజ్ కటింగ్ అనేది టైం అయితే పట్టదండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే చాలా తొందరగా కట్ చేసుకోగలుగుతారు. మీకు ఎవరికైనా అర్థమైతే కట్ చేసుకోండి, లేదు అర్థం కాకపోతే వదిలేయండి, స్కిప్ చేసేయండి. మీకు ఇదే చూడాలని నేనేం చెప్పట్లేదండి, నా వేలో నేను సింపుల్గా అయితే ఇలా కట్ చేస్తాను. మీకు ఇలా అర్థమైతే వీడియోస్ ఫాలో అయిపోండి, ఓకేనా? మీకు ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేస్తే నేను కామెంట్లో మీకు ప్రతి వీడియోకి కూడా నేను రిప్లై ఇస్తానండి. ఇప్పటి వరకు అంటే కొంచెం బాబు టెన్షన్ వల్ల నేను సరిగ్గా మీకు రిప్లై ఇవ్వలేకపోయాను. ఇక నుంచి మనకి ప్రతిరోజు కూడా బ్లౌజ్ కటింగ్స్ అయితే మంచి మంచిగా వస్తూ ఉంటాయి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి చంక దగ్గర నేను చూసారు కదా, లైట్గా కొంచెం క్రాస్ అయితే తీసుకున్నాను. మనకి చంక దగ్గర మరి బొసుకు వస్తుంది కదా బ్లౌజ్కి, బొసుక రాకుండా ఉండడం కోసం క్రాస్ అయితే తీసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనకి షేప్ డాట్స్ అనేవి మీకు డ్రాయింగ్ గీసేస్తాను, ఎందుకంటే మళ్ళీ కటింగ్ చూస్తున్నారు కదా. మనం ఆది బ్లౌజ్ని బట్టి వేసుకోవాలి అనుకుంటే ఒకసారి ఆది బ్లౌజ్ని చూసుకోండి. అదిగోండి ఇది వచ్చేసి రెండు అంగుళాల ఉంది, ఓకేనా? మీరు కూడా అలాగే రెండు అంగుళాల పెట్టుకోండి గ్యాప్. తర్వాత ఇది వచ్చేసి రెండు పావు పెడుతున్నాను, మరి ఎందుకంటే ఇది మరీ చిన్న బ్లౌజ్ ఏం కాదు, రెండు ఇంచులు అయితే సరిపోతుంది నార్మల్ వాళ్ళకి. నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ పొడవు మాత్రం కూడా మీరు రెండున్నర పెట్టుకోండి సరిపోతుంది, ఓకేనా? ఈ పొడవు అనేది షేప్ కుట్టు డాట్ అనేది రెండున్నర పెట్టుకోండి. ఈ గ్యాప్ అనేది రెండున్నర పెట్టాను. ఈ షేప్ కుట్టు ఎంత వేసుకోవాలి అనేది రెండు పావు పెట్టాను, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇది ఆరు అంగుళాలు ఉందండి. ఆరు అంగుళాలు అంటే సెంటర్ మనకి మూడు కదా, కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ కిందకు పెట్టండి, ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ కింద పెట్టుకోవడం ఏంటంటే కుట్టు అనేది చక్కగా నీట్గా షేప్ దగ్గరికి వస్తుంది అనమాట. చంక దగ్గర కూడా ఈ మూడు కుట్లని బేస్, ఈ రెండు కుట్లని బేస్ చేసుకొని మీరు ఫోల్డ్ చేసుకుంటే మీకు అనేది ఒక లైన్ వస్తుంది, ఇలా పన్నా లైన్ వస్తుంది. ఈ లైన్ బట్టి మీరు ఇక్కడ వేసేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ చూసారా, నీట్గా మూడు కుట్లు కూడా మూడు వైపులకు వచ్చేస్తాయి.
షేప్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ మీకు ఈ డాట్స్ వేయడం ఎవరికన్నా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను ఏదో ఒక బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మీకు క్లియర్గా వీడియో అయితే పెడతానండి. ఆ బ్లౌజ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మనకు షేప్ పట్టీలు అనేవి కావాలి. మీరు ఏం చేస్తారంటే, మీరు కొత్త వాళ్ళు అయితే ఇప్పుడే షేప్ పట్టీ అనేది కట్ చేసేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మీరు ఇప్పుడే బ్లౌజ్ షేప్ పట్టీ కట్ చేసుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్ కొలత అనేది వచ్చేసిద్ది అనమాట. ఇక్కడ గ్యాప్ చూసుకోండి ఒకసారి ఎంత ఉందో మీకు తెలిసిపోతుంది. రెండు ఇంచులు ఉంది మనకి కిందకి. ఇదిగోండి ఇక్కడ మనకి నికరం రెండు అంగుళాలు ఉంది కాబట్టి మీరు రెండు అంగుళాలన్నర పెట్టుకోండి, రెండు అంగుళాలన్నర ఓకేనా. ఈ ఫ్రంట్ కూడా మనకి రెండు అంగుళాల సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ ఏం అవసరం లేదు. అంతకు మించి ఎక్కువ వాడుతున్నారు అంటే వాళ్ళు ప్రత్యేకంగా వాడతారండి అంతే, అందరూ వాడరు అనమాట. సరేనా? ఇట్లా మీరు చక్కగా షేప్ అనేది ఇలా క్రాస్ గీసుకుంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలాగైనా ఇక్కడ తగ్గింది కదా, మనకి ఇది షేప్ కుట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఇలా వేసేసుకున్నారంటే మీకు కరెక్ట్గా షేప్ పట్టి కూడా సెట్ అయిపోయింది. ఒకవేళ ఎక్కువ అనిపిస్తే జస్ట్ మీరు కొంచెం కట్ చేసుకోండి, సరి చేసేసుకోండి అంతే.
ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంత తక్కువ టైంలో ఐదు బ్లౌజులు కట్ చేయడం అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.